శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే గోంగూరతో రెండు రకాల పచ్చళ్ళు, ఒకటి ఆవకాయ, ఒకటి కొబ్బరేసి, అలాగే ఎలక పండుతో మరి పాలవెల్లి కట్టుకున్నాం కదా, వినాయకుడిని పూజించుకున్నాం కదా, మరి కట్టిన కాయలు కానీ పళ్ళు కానీ ఏవి వృధా కావు. చక్కగా మనం ఇలా ఉపయోగించుకోవచ్చు. ఎలకపండు పచ్చడి చేస్తానండి 3, అక్కడికి ఎర్ర కొబ్బరి పచ్చడి కొంచెం చేస్తాను. ఇక్కడ మామిడి తురుము కూడా పెట్టుకున్నాను, వీళ్ళని బట్టి చేస్తాను. 4 రకాలు కానీ మరి 5 రకాలు కానీ పచ్చళ్ళు చేసి మీకు నేను చూపిస్తాను. ఈ గోంగూర తెచ్చుకున్నాం కదా, చక్కగా ఈ ఆకులు తెంపేసుకుని కడిగేసుకుని మరి ఇది మగ్గించుకోవాలి. మరి గోంగూర ఆవకాయ ఒకటి, గోంగూర కొబ్బరి పచ్చడి ఒకటి, అలానే ఎలగపండు. మరి ఎలక్కాయ మీకు చూపించట్లేదు కానీ మారేటికాయ అంటారు, ఎలక్కాయ అంటారు. అయితే సాయంకాలం అయిన తర్వాత నైటు ఎలక్కాయ అని అనకూడదని మరి మారేటికాయ అని అంటారన్నమాట. చక్కగా మరి దీనికి బోల్డన్ని సామెతలు కూడా ఉన్నాయండి. మసిపూసి మారేడుకాయ చేసి మాయ మంత్రాలు వేసిన మాయగత్తి గురించి చెబుతున్నాను కదా, డబ్బు దొబ్బేసిన దాని గురించి. మరి అలాంటి వాళ్ళని మసిపూసి మారేడుకాయ చేసింది అని కూడా అంటారన్నమాట. సరే, ఇది ఎలకపండు. చక్కగా నేను ఎలా ఉంటుందో అని చూసేటప్పటికి మరి పండు అయితే పచ్చడికి అనుకూలంగా చాలా బాగుందండి. ఎలకపండు దోరకాయ అయితేనే పచ్చడి మనకు బాగుంటుంది అనమాట. బాగా ముగ్గిపోయినా ఇంక పులుపు ఉండదు, తినడానికి చాలా బాగుంటుంది. అలానే బాగా పచ్చికాయ అయితే ఒగరు ఉంటుంది, అదైతే సరిగా తినలేము, గొంతుకు పడుతుంది అనమాట. మధ్య రకంగా ఉండే కాయ ఒగరు ఉండదు కానీ పులుపు ఉంటుంది. పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా పచ్చడికి కావాల్సినవి. కొబ్బరి తురుముకుంటాను. ఇదిగోనండి గోంగూర అయితే ఆల్రెడీ మగ్గించేసి ఉంచాను, ఇది చక్కగా మగ్గిస్తాను. అలాగే తెల్ల ఎర్ర పచ్చడి అంటున్నాను కదా, అందులోకి బెల్లం. మరి గోంగూర ఆవకాయ అంటున్నాను కదా, ఆవాలు, జీలకర్ర, ఇదిగో మెంతులు, అలానే మరి ఎల్లుల్లిపాయలు, అలానే నువ్వులు, కొంచెం మామిడి తురుము ఉంది, అది కూడా పచ్చడి చేస్తాను. ఈ ఎల్లుల్లిపాయ గుడ్లు కూడా ఒలుసుకుని ఉంచుకున్నాను. ఏది ఎలా వేస్తానో చెబుతాను. మరి ఇదైతే నువ్వులు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు చక్కగా వేయించేసి వెల్లుల్లి రెబ్బల పచ్చి వేసి మిక్సీ పట్టాను. మరి నిన్న గోంగూర మరి పూల మక్కాని కూర చేశాను, అందులో 2 చెంచాలు వేయడం జరిగింది. కూర అనేది గొప్ప రుచి వస్తుంది అన్నమాట. ఇలా ఉంచుకుని అలాంటి కూరలు కూడా వేసుకోవచ్చు. సరే, చేసింది ఉంది కాబట్టి ఇది 2 రకాల పచ్చళ్ళకి ఉపయోగించవచ్చు అని చెప్పి ఈ గుండా ఇక్కడ పెట్టుకున్నాను. మరి ఆవకాయకి కావాల్సింది చక్కగా మరి మీకు ఎలా అయితే చేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను. చక్కగా ఎండుమిర్చి చూశారు కదా, అలానే ఎలకపండు చెప్పాను కదా. సరే, ఈ పచ్చళ్ళలో చేసి మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఒకటి మొదలు పెట్టామనుకోండి, ఏదైనా గోంగూర పచ్చడిని మొదలు పెట్టామనుకో, కొబ్బరి ఉందనుకోండి, కొబ్బరి వేసి కొంచెం చేసుకున్నామనుకో అది అయిపోతుంది. రెండు రోజులు 3 రోజుల వరకు కొబ్బరి వేసింది ఏమి అవ్వదు ఉంటుంది. అంటే గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి ఆవకాయలా పెట్టుకున్నామనుకోండి, నెల ఏంటి 2 నెలలైనా ఉంటుంది. అంత పచ్చడి చేసుకున్నామనుకో, ఒక స్పూన్ వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు. ఇలాంటి పచ్చళ్ళు అన్నం కలుస్తాయన్నమాట. మరి అలానే కొబ్బరి పచ్చడిని చేద్దాం అనుకున్నాం అనుకోండి, కొంచెం బెల్లం వేసుకుని ఎర్ర పచ్చడి చేసుకోవచ్చు, 2 పచ్చిమిర్చి చేసుకుని ఇలా మామిడికాయ పచ్చడి చేసుకోవచ్చు.
అలా ఒకటి చెయ్యాలని మొదలు పెడితే 2-3 ఖాయం చేశాను అంటారన్నమాట. అంటే 2-3 రకాలు చేశాను అని. చక్కగా ఈ గోంగూర అయితే తెంపేసి కడిగేసి మగ్గించేసి ఈ పచ్చళ్ళు చేసే విధానం అంతా మీకు నేను చూపిస్తాను, సరేనా?
ఇప్పుడు పాన్ వీటెక్కిన తర్వాత చక్కగా నూనె వేసుకుని మనకు ఎల్లుల్లిపాయల గుడ్లు వలిసి పక్కన పెట్టుకున్నాను కదా, అవి వేయించేసి తీసేస్తానండి. గోంగూర ఆవకాయలు వేసే వెల్లుల్లిపాయ గుడ్లు ఇవి చక్కగా ఇవి వేయించేసి తీసేస్తాను. వెల్లుల్లిపాయలు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. తీసేసిన తర్వాత ఇందులో మళ్ళీ మనకి ఆవకాయకి కావాల్సిన ఐటమ్ అన్నీ కూడా మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ వేపేస్తూ ఉంటాను, మాట్లాడుతూ చెబుతూ వేస్తూ ఉంటానండి. గుడి దగ్గర అయితే పాటలు వేసేసారు, నేనైతే మాటలు ఆపకూడదు మరి, అప్పుడు ఆ పాటలు పడిపోతాయి మరి అంతగానే. చక్కగా ఇప్పుడు ఎల్లుల్లిపాయలు తీసేసాను కదా, ఇందులో ముందుగా ఒక స్పూను మెంతులు వేస్తున్నానండి. ఈ మెంతులు వేగేటప్పుడు అలానే ఆవాలు కూడా వేస్తాను, జీలకర్ర కూడా వేస్తాను. వేసి ఎండుమిర్చి వేసుకుని వేపుకుందాం చక్కగా. ఎందుకంటే ఇది గోంగూర ఆవకాయకి కావాల్సిన ఐటమ్ అన్నమాట. చక్కగా ఇదిగో చూసారా, అంటే ఇలాగ మెంతులు కానీ ఆవాలు కానీ ఎర్రగా వేయించుకుని మరి ఇది మిక్సీ పట్టుకుని కలుపుతామేమో పచ్చళ్ళలో, చాలా బాగుంటుందండి. చెయ్య వాసన వదలదు. ఒక్క స్పూను పచ్చడితో అన్నం అంతా తినేయచ్చు అన్నమాట. అలానే ఇంకో 2 స్పూన్లు అయితే ఆవాలు వేసానండి. ఆవకాయ అంటేనే ఆవాలు కదా మరి, అందుకనేసి చక్కగా ఇలా ఎగుతూ ఉన్నాయి కదా ఆవాలు చిటాపటాం అనేటప్పుడు మరి మిరపకాయలు కూడా వేస్తానండి. తర్వాత జీలకర్ర వేస్తానన్నమాట. మరి గోంగూర అనేటప్పటికి కారం ఎక్కువ పడుతుంది అనమాట. మిరపకాయలు ఎక్కువ వేస్తానండి. గోంగూరలో కారం ఉంటేనే బాగుంటుంది, లేకపోతే అంత బాగుండదు అనమాట. చక్కగా ఇలా వేగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు జీలకర్ర కూడా వేసేస్తాను. వేసేసి మీకు చూపిస్తాను. ఆవాలు చిటాపటాలు ఆడుతున్నాయి కదా, ఒక 3 స్పూన్లు నువ్వులు కూడా వేస్తున్నానండి. ఆవకాయ కదా మరి, ఇందులో కమ్మగా ఉంటుందన్నమాట. మన గోంగూర ఆవకాయ కదా, చాలా బాగుంటుంది. ఇందులో చక్కగా ఒక స్పూను జీలకర్ర కూడా వేసేసాను. ఇప్పుడు ఇది వేగిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకుందాం. పోపు అయితే అయిందండి. చక్కగా పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసేసాను కదా, అంటే కట్టేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇది చల్లారిక మిక్సీ పట్టుకుందాం. ఇలాగా చేసేది ఏంటో చూపిస్తాను మీకు. పోపు అయితే మిక్సీలో వేసేసుకున్నానండి. మిక్సీ గిన్నెలో చక్కగా ఇప్పుడు మరి ఉప్పు వేస్తున్నాను. ఆవకాయకి సరిపడగా ఉప్పు. గోంగూరలో మగ్గబెట్టేటప్పుడు ఉప్పు వేసాను, అది కాకుండా సరిపోదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇలా ఉప్పు వేస్తున్నాను. చక్కగా ఇదైతే మిక్సీ పట్టేస్తాను. ఇదైతే ఇలా నలిగిపోయింది చూసారు కదా, అంటే బాగా మెత్తగా చేయను నేను, మీరు చూస్తారు కదా నేను చేసే వంటలో. ఇది ఆవకాయకి అలాగే ఎలగపుండు పచ్చడికి కూడా చేస్తాను, వేస్తాను అన్నమాట. ఇవి ఒకటి అంటే అదే ఒకటి మొదలు పెడితే 2-3 చెయ్యొచ్చు అని చెబుతున్నాను కదా, అదే విధానం నేను చేసి మీకు నేను చూపిస్తున్నాను. చక్కగా ఇది నలిగిపోయింది, తీసేసాం కదా. ఇప్పుడు కొబ్బరిని చక్కగా మరి తురుముకుంటానండి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం నూనె పోసుకుని, కొంచెం అంటే ఆవకాయ పచ్చడి కాబట్టి, గోంగూర ఆవకాయ కాబట్టి కొంచెం పడుతుందండి. చక్కగా మనం మిక్సీ పట్టేసాను కదా, వేస్తాను. మాకు పంతులు గారు వచ్చేసారండి గుళ్ళో. చక్కగా మరి వినాయకుడి నిమజ్జనాలు పూజలు కదా, చక్కగా పూజ అనేది జరుగుతుందండి. మంత్రాలు వినపడుతున్నాయి చూసారా? ఇప్పుడు ఈ పచ్చడి వేసుకున్నాను కదా, దీనికి సరిపడగా మనం ఈ పోపు అనేది రెడీ చేశానండి. ఇందులో వేసే పిండి ఆవకాయ కదా, మరి చూపిస్తాను మీకు, వేసేటప్పుడు చెబుతాను. చక్కగా గోంగూర తెచ్చిన తర్వాత చక్కగా ఆకులు తెంపేసుకుని శుభ్రంగా కడిగేసుకుని వడబుట్టలో వేసుకుని నీళ్ళు వాడిపోయిన తర్వాత కొంచెం సన్నగా తరిగేసి ఒక 2 స్పూన్లు నూనె వేసి మగ్గబెట్టేసానండి. అలా మగ్గబెట్టేసి ఉంచింది. ఇలాగ పచ్చడి చేసుకోవచ్చు, ఆవకాయ చేసుకోవచ్చు, అలానే కూర కూడా చేసుకోవచ్చు అని చెప్పాను నేను. నిన్నైతే మరి మకరాన్ని వేసి కూర చేశాను. ఈరోజైతే మరి కొబ్బరి వేసి పచ్చడి చేస్తానా, ఇదేమో ఆవకాయ పెడుతున్నానండి. గోంగూర ఆవకాయ అన్నమాట. చక్కగా చూసారు కదా నేను వేసిన పోపులు, అది చక్కగా వేయించేసాను కదా, గుండా చేసుకున్నాను. ఇది ఇలాగ చక్కగా మళ్ళా అంటే ఆల్రెడీ ఉడికిపోయిందే ఇది, కాకపోతే వేడవ్వాలి కాబట్టి ఇది ఇలాగా చక్కగా మగ్గించేస్తున్నాను. కొంచెం మగ్గిన తర్వాత, అంటే ఉడికిందే ఆల్రెడీ, మామూలుగా వేడవ్వేదాకా మగ్గిస్తాను అన్నమాట. ఇది గోంగూర ఆవకాయ కదా, నిలవ ఉండాలి కదా, పచ్చి లేకుండా చేసుకోవాలి. మిక్సీ అనేది అసలు పట్టలేదండి. ఇది ఆకైతే కట్ చేసి మగ్గబెట్టాను. ఒకటికి రెండు మాటలు చెప్తున్నాను అనుకోవద్దు. మనం చక్కగా తయారు చేసుకున్నాం కదా ఇప్పుడు ఇది వేసేస్తున్నానండి. సరిపోతుంది. ఇంతేనండి. ఆవకాయ పచ్చడి అంటే ఏదో బ్రహ్మ విద్య అనుకుంటున్నారా? లేదండి. గోంగూర మగ్గించుకుని పక్కన పెట్టుకుంటే, పోపులు రెడీ చేసుకుని వేయించేసుకుంటే, అది మిక్సీ పట్టేసుకుంటే చక్కగా ఇలా కలిపేసుకోవటమే, తగినంత నూనె వేసుకోవడమే. తొందరగా అయిపోతుంది అనుకుంటే తక్కువ నూనె వేసుకోవాలి, తక్కువే చేసుకున్నప్పుడు. ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ టైం కూడా రావాలి అనుకుంటే ఎక్కువ నూనె వేసుకోవాలి. ఇలాంటి నిలవక చేసుకునే పచ్చళ్ళలో ఎప్పుడు కూడా నూనె అనేది దట్టంగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే ఆవకాయ రెడీ అయిపోయిందండి. గోంగూర ఆవకాయ చక్కగా చూసారు కదా. ఇలాగా మరి కొంచెం నెయ్యి వేసుకుని పప్పు నూనె వేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. నేనైతే ఇలానే చేస్తాను. ఇదంటారా నెలల తరబడే ఉంటుంది, పచ్చడి అయితే అయిపోతుంది కానీ ఉంటుందండి. ఇలాగ వేయించేసాను కదా వెల్లుల్లిపాయ గుడ్లు, ఇప్పుడు ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు కూడా ఇలా వేసుకోవడం వల్ల ఈ జీడిపప్పుల్లాగా ఉంటాయి, వెల్లుల్లిపాయ అనే ఘాటు ఉండకుండా ఉంటుందన్నమాట. చక్కగా ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి అయితే చక్కగా ఆవకాయ పచ్చడి గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. అప్పుడు ఇందులో కొబ్బరికాయ మరి అలానే కొబ్బరి తురుము వేసి ఈ గోంగూర పచ్చడి చేస్తాను. అది కూడా మిక్సీ పట్టనండి, శుద్రి కానీ చక్కగా అలా చేసేస్తాను అన్నమాట. కొన్ని కొన్ని ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. రోట్లో మరి కుమ్ముకునేవారు అంటారు, రుబ్బుకునేవారు అంటారు, రోటి పచ్చళ్ళు అంటారు కదా, అలాగే ఉంటాయండి. ఇలా చేసుకుంటే నేను చెప్పే విధానంగా మీరు కనుక చేసుకుంటే అలానే ఉంటాయి అన్నమాట. చక్కగా తీసేసాను కదా, ఇది చల్లారిన తర్వాత ఒక సీసాలో పెట్టుకోవచ్చు.
ఇప్పుడైతే ఈ గోంగూర సన్నగా కట్ చేసేస్తానండి చాకుతో. ఇప్పుడైతే ఈ కళాయిలో నూనె వేసుకున్నానండి. అదే కళాయిలో మనం గోంగూర ఆవకాయ చేసాను కదా, తీసేసాను కదా, అదే కళాయిలో ఒక 2 స్పూన్లు నూనె వేసాను. ఈ గోంగూర కట్ చేసుకున్నాను కదా, చక్కగా ఇందులో వేసేస్తున్నానండి. మగ్గించేస్తాను. పచ్చడికి సరిపడే ఉప్పు గోంగూరలో వేసేసుకుందాం. ఇది అప్పుడు గ్రేవీ లాగా బాగా మగ్గుతుంది అనమాట, చాలా బాగా మగ్గిపోతుంది అనమాట. ఇది కూడా మిక్సీ పట్టవలసిన పని లేదు, మిక్సీలో పచ్చడి చేయను. ఇప్పుడైతే చక్కగా చూసారా ఇలా గోంగూర ఎంత బాగా మగ్గిందో, ఇది చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి వేసుకుని చేసుకుంటాం కదా, అందుకు ఇదిగోనండి చక్కగా ఇప్పుడు వేసాను కదా. ఏంటిది నిన్న మనం చేసుకున్నాం ఇది ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, మరి జీలకర్ర, ధనియాలు చక్కగా వేసి వేయించి పొడి చేశానండి. ఆ పొడి మిగిలింది ఉంచాను. ఈరోజైతే గోంగూర పచ్చడి కొబ్బరి గోంగూర వేసి చేస్తున్నాను. ఇదిగో కొబ్బరి చక్కగా చూసారా, ఇలా కొబ్బరి వేయడం వల్ల పచ్చడి స్టవ్ ఆపేస్తున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎంత బాగుంటుందో తెలుసండి, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇది టిఫిన్లో కూడా నంచుకోవచ్చు. అంటే కొబ్బరి వేసాం కదా, మరి ఇది మన గోంగూర ఏమో పులుపు కదా, అందుకు చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. చూసారా మిక్సీలో ఆడలేదండి పచ్చడి, నేను చక్కగా కళాయిలో చేసేసాను. చూసారు కదా, ఇప్పుడు ఇది కలిపేసాను కదా, ఇది కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. గోంగూర కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. చక్కగా గిన్నెలోకి తీసేసుకుందాం. ఇది అన్నంలోకి కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాంటి పచ్చళ్ళు రోట్లో చక్కగా చేసేసి వేసి పెట్టేసేవారు, కానీ రోట్లో ఎలా చేసేవారు అంటున్నాను కదా పూర్వం, అలానే ఉంటుందండి. ఇప్పుడు నేను చేసే పచ్చళ్ళు అలానే ఉంటుంది. మీకు తెలుసు కదా, ఎక్కువగా మిక్సీలో గ్రేవీలాగా పట్టాను, అన్నీ మిక్సీలో కూడా పట్టాను. ఎలా చేస్తానో, ఎందుకంటే అలాగే ఉండాలని చేసుకునే వారికి అవకాశం కోసం చేసి చూపిస్తూ ఉంటాను. చక్కగా ఇప్పుడైతే నేను ఎలకపండు పచ్చడి చేస్తానండి. మరి నేను చేసుకున్నాను కదా, ఇది ఇప్పుడు చేసాను కదా పోపులేపి ఆ గుండా కొంచెం వేసేస్తున్నానండి. వేసాను కదా. ఇప్పుడు ఇందులో ఎలకపండు, ఎలకపండు అంటే చెప్పాను కదా, ఇలాగా అంటే ఇది దోరకాయ అనమాట. ఇలా ఉంటే పచ్చడి చాలా బాగుంటుందండి. చక్కగా ఇది చాలా బాగుంటుంది అనమాట. చక్కగా వేసేసాను కదా. ఇప్పుడు దీనికి కూడా సరిపడిగా ఉప్పు వేస్తానండి కొంచెం, సరిపోతుంది. ఇప్పుడు ఇది మిక్సీ పడతాను. ఎలగపండు పచ్చడి రెడీ అవుతుందండి. కొబ్బరి వేసి చేస్తున్నాను కదా, ఇప్పుడు ఇలా నలిగింది కదా, ఇందులో కొంచెం కొబ్బరి తురుము వేస్తున్నాను.
చక్కగా ఎలగపండు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి వేసి చేశాను. మరి అబ్బా అనవలసిందే, ఎందుకంటే ఎలగపండు పులుపు ఉంటుందండి. పిల్లలు అయ్యి చాలా ఇష్టంగా తింటారు, కానీ ఎలగపండు కూడా తినాలండి. మరి సౌత్కి కాలువెళ్ళని కట్టినవి తప్పనిసరిగా నేను ఎప్పుడూ కూడా చేస్తానండి. నేను ఫస్ట్ గుండా కూడా నేను చేసింది ఏంటి, ఎలగపండు పచ్చడి, అలానే పప్పు కొబ్బరికాయ, అలాగా 4 రకాలు చేశానండి. పప్పు కొబ్బరికాయతో ఎలగపండు పచ్చడి కూడా చేసి చూపించాను నేను ఫస్ట్ గుండా చేసినప్పుడు వంటలు అన్నమాట. చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు తీపి కొబ్బరి పచ్చడి చేసుకుందాం. మామిడి తురుము ఉందండి. మొన్న మా వారు పెద్దకాయ తీసుకొచ్చారు. 2 రకాల కూరలు చెయ్యగా కొంచెం తురుము ఉండిపోయింది అన్నమాట. 2 పచ్చిమిర్చి వేసాను కదా, ఆ తురుములో కొంచెం ఉప్పు వేసాను కదా. చక్కగా ఇది కూడా నూనె లేని పచ్చడి అండి. ఇది కొంచెం చేస్తానండి కొబ్బరి పచ్చడి. మరి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి కదా, కొంచెం తురుమేస్తున్నానండి చక్కగా. ఇదిగోనండి కొబ్బరి మామిడి పచ్చడి కూడా అయిపోయింది. చక్కగా ఒక స్పూన్ వేసుకుని హ్యాపీగా తినేయచ్చండి. పచ్చళ్ళు అన్న పచ్చళ్ళ ప్రియులు ఉంటారు కదా, పచ్చడి అంటే చాలా ఇష్టంగా ఉంటే పచ్చడితోటే తినేస్తారండి మొత్తం. అలాంటి వారి కోసం ఇలాంటి పచ్చళ్ళు ఇలా చేసుకోవచ్చండి చక్కగా, చాలా బాగుంటుంది. మరి ఇప్పుడైతే ఈ ఎర్ర కొబ్బరి పచ్చడి చేస్తానండి. చక్కగా బెల్లం వేస్తున్నానా, బెల్లం వేసిన పచ్చడి చాలా ఇష్టం అండి నాకు, మా వారికన్నా నాకు ఇష్టం. ఇప్పుడు ఈ గుండా కూడా వేసేసాను కదా, బెల్లం వేసేసాను కదా, ఈ చింతపండు కూడా వేసేస్తున్నాను కదా. చక్కగా మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఇందులో చక్కగా ఈ కొబ్బరి తురుముకున్నది ఉంచుకున్నాను కదా, వేసేసి ఒక్కసారి మిక్సీ ఇలా పెట్టేస్తే బాగా కలిసిపోతుందండి. తక్కువ పచ్చడి కదా అందుకని, ఎక్కువ అనుకోండి ఈ గ్రేవీ ఎక్కువ ఉంటే బాగా నలిగిపోతుంది కదా, కలిపేస్తాను కూరలో. అది అలా కాకుండా కొంచెమే మూల కలవట్లేదు. ఇలా కలవాలంటే ఒకసారి మిక్సీ పెట్టేద్దాం. చక్కగా అయిపోయిందండి. మరి బెల్లం కొబ్బరి పచ్చడి అండి, ఎర్ర పచ్చడి అని కూడా అంటారు. ఎందుకంటారంటే ఎండుమిర్చి చేస్తాం కాబట్టి. తెల్ల పచ్చడి అనేమో మరి మామిడికాయ వేసిన పచ్చడి అంటారు. అలానే చింతకాయలు కూడా వేసి చేసుకుంటాము. అయితే తాలింపులు అనేది అవసరం ఉండదులేండి మామిడికాయ చింతకాయ పచ్చడికి. చక్కగా చూసారు కదా, ఇది రైస్లోకి అలానే ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. చక్కగా తీసేసాను, అయిపోయింది. 5 రకాల పచ్చళ్ళనండి రెడీ అయిపోయినాయి. చూసారా, అయిపోయినాయండి 5 రకాల పచ్చళ్ళు చక్కగా. ఇది కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, ఇది కొబ్బరికాయ మరి గోంగూర పచ్చడి, ఇది వెలగపండు కొబ్బరి పచ్చడి, ఇది ఎర్ర కొబ్బరి పచ్చడి, ఇది గోంగూర ఆవకాయ. చక్కగా చేసే విధానం చూపించాను కదా. గోంగూర మగ్గించుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నామే అనుకోండి, 4-5 రకాలు ఏంటండి ఇంకా ఎన్ని రకాలన్నా చేసుకోవచ్చు. అలానే ఎలగపండు ఉంది కాబట్టి కొబ్బరి తురుముకుంటున్నాం కదా ఈ పచ్చళ్ళ సందర్భంగా, అది కూడా చేసేసానండి. చక్కగా ఆ పచ్చడి వేసుకుని తింటుంటే అన్నం జన్మ ఆమోహం అండి. ఎందుకంటే ఒక్కొక్కరికి పులుపు ఇష్టం.
ఒక్కొక్కరికి తీపి ఇష్టం కదా. పచ్చళ్ళు అంటే చాలా ఇష్టంగా తింటారు. పచ్చళ్ళలో తీపి ఉండేవారు, తీపి ఉన్నా ఇష్టపడేవారు ఉంటారు. ఒక్కొక్కళ్ళు తీపి అక్కర్లేదు అనుకుంటారు. ఇప్పుడు ఎర్ర కొబ్బరి పచ్చడి అని చేశాను కదా నేను, బెల్లం వేసి. బెల్లం వేయటం మానేస్తే అది ఒక రకం బాగుంటుంది, అలా కూడా తింటారండి. అదే సరే, నేను చేసే విధానం చూశారు కదా, ఇలా చేసుకోండి. ఒకటని మొదలు పెడితే నాలుగైదు చేసేసుకోవచ్చండి. అన్ని రుచులు చూడాలి మరి. ఏ నాలుగైదు రకాలుగా ఉంటే తినాలనిపించదు కదా. ఒకే రకంగా ఉందనుకోండి అది బోర్ కొట్టినట్టు ఉంటుంది కదా, ఎంత బాగున్నప్పటికీ కూడా. నాలుగు రుచులు కావాలనుకుంటే ఒకటే నాలుగు రకాలుగా కూడా చేసుకోవచ్చండి. మనసుంటే మార్గం ఉంటుంది సుమి. చూశారు కదా, నచ్చింది కదా. మరి లైక్స్ ఏమని అనకూడదు అనుకోండి, లైక్స్ చేయడం వల్ల మీకు ఏదో ఇబ్బంది ఉంటుంది, అందుకే ఎవరు లైక్ చేయరు. వందలు వందలే చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయటం లేదు కదా. చూశారు కదా, నచ్చింది కదా. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రొటీన్గా చెప్పేస్తున్నానండి.